Three T TV news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా ఇరవై ఆరవ వార్డులోని రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో బీఆర్ఎస్ కౌన్సిలర్ ప్రవీణ్ గెలుపొంది మాజీ మంత్రి హరీష్ రావు ఇరవై ఆరవ వార్డుకు రోడ్లు నిర్మాణం చేపట్టాలని నిధులు విడుదల చేశారు. అయితే ఆ నిధులు బీఆర్ఎస్ కౌన్సిలర్ ప్రవీణ్ ఆధ్వర్యంలో ఉండగా అదే వార్డులో ఇరవై ఆరవ వార్డు కాంగ్రెస్ ఇన్ఛార్జి కెమ్మసారం అశోక్ ఉండగా ఇంకో ఐదు గల్లీల్లో కాంగ్రెస్ నాయకులు ఉండగా వీరున్నటువంటి గల్లీలకు ఇంతవరకు రోడ్లు వేయలేదని, బీఆర్ఎస్ నాయకులు ఉన్న గల్లీలో మాత్రమే రోడ్లు వేశారని, గత పన్నెండు సంవత్సరాల నుండి చక్కగా ఉన్న రోడ్లని డ్రైనేజీ పైపులు వేయించి చిందరవందరగా చేశారని మాజీ మంత్రి హరీష్ రావు అన్ని వార్డులకు మొత్తం సీసీ రోడ్లు వేయించామని చెప్పిన కానీ కౌన్సిలర్ ప్రవీణ్ కొన్ని గల్లీల్లో వేయించి కొన్ని గల్లీలు ఇంకొన్ని గల్లీలలో ఆపేసి ఇప్పుడు ముఖం చాటేస్తున్నాడని ఆ కౌన్సిలర్ పై ఇరవై ఆరవ వార్డు కాంగ్రెస్ ఇన్ఛార్జి కెమ్మసారం అశోక్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మధ్యలోనే బీఆర్ఎస్ కౌన్సిలర్ ప్రవీణ్ ఉన్న గల్లీల్లో ట్రాక్టర్ మొరం పోయించుకుని ఇంకొక ట్రాక్టర్ మొరం బీఆర్ఎస్ మహిళా నాయకురాలు ఇంటి ముందర వేయించారని, మిగిలిపోయినటువంటి గల్లీల్లోని బతుకమ్మ పండుగ రాకముందే తొందరగా పనులు చేపట్టి సీసీ రోడ్లు వేయించాలని కెమ్మసారం అశోక్ డిమాండ్ చేశారు.
అబ్బా, నేను పట్టుకుంటే
ఇద్దరు ఆడ.
నేను కిమ్మసారం అశోక్, ఇరవై ఆరో వార్డు కాంగ్రెస్ ఇన్ఛార్జి మాట్లాడుతున్నా. గత పోయిన ఎన్నికల్లో ఇరవై ఆరో వార్డు నుంచి బీఆర్ఎస్ క్యాండిడేట్గా గెలిచిన ప్రవీణ్ కుమార్, అతనికి మన మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారు వార్డు మొత్తం సిసి రోడ్లు వేపించమని నిధులు మంజూరు చేయడం జరిగింది. కాకపోతే అన్ని వార్డు మొత్తంలో అన్ని అన్ని వార్డులు అన్ని రోడ్లు వేయించాడు. కానీ ఇక్కడ ఉన్న నాలుగు ఐదు గల్లీలు మాత్రం ఆయనే వదిలే వదిలేశాడు. మొత్తం గుంతలు దోపించి మంచిగున్న ఒక పదకొండు సంవత్సరాల క్రితం మంచిగున్న రోడ్ని గుంతలు తోపించి డ్రైనేజ్ పైప్ లైన్ లేపించి అంత గుంతలు గుంతలుగా చేస్తే రోడ్డు పై నుంచి వచ్చేవారు పోయేవారు ఆ కంకరకు తట్టుకొని పడితే పట్టి దెబ్బలు పడుతున్నాయి, బండ్ల మీదకి వెళ్ళి పడి చిన్నపిల్లలు చాలా అవస్థలు పడుతున్నారు, చిన్నపిల్లలు దెబ్బలు తగులుతున్నాయి.
ఇది మొన్న నెల క్రితం నెల క్రితం కౌన్సిలర్ అలాగే మన Siddipet municipal commissioner, municipal chairman Manjula Rajendra గారు కూడా వచ్చి సందర్శించారట. కాకపోతే ఈ చిన్న గల్లీకి మాత్రం రానికి వారికి ఎందుకో సందేశం సందేహం అనిపిందో నాకు తెలియదు. వచ్చేది బతుకమ్మ పండుగ కావున ఈ ఈ వారం పది రోజులలో సీసీ రోడ్డు కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి నేను ప్రవీణ్ కుమార్కి డిమాండ్ చేస్తున్నా. అట్లాగే చైర్మన్ గారికి కూడా డిమాండ్ చేస్తున్నా, కమిషనర్ గారికి కూడా డిమాండ్ చేస్తున్నా. వార్డు ఇన్ఛార్జిగా ఇది నా బాధ్యత కాబట్టి వారికి నిధులు వెళ్ళాయి, శాంక్షన్ అయింది కాబట్టి, రోడ్డు శాంక్షన్ అయింది కాబట్టి వాళ్ళు అతి తొందరలో వేయించాలి. లేకపోతే మరి నేను ఇరవై ఆరో వార్డు ఇన్ఛార్జిగా నేను ఛార్జ్ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత పరిణా పరిణామాలు ఎలా ఉంటాయంటే అది వారి దృష్టికి వదిలేస్తున్నా. కంపల్సరీ వేపించాలని నా మనవి.